ప్రభుత్వ ఉద్యోగం మీ లక్ష్యమా? Group 4, SI, constable, bank, RRB, SSC పరీక్ష ఏదైనా లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుభవం గల టాప్ మోస్ట్ ఫ్యాకల్టీచే మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా. ఆర్ఎస్బి అంటే 20 సంవత్సరాల నమ్మకం. Contact 9393787373. Download RSB education app.
Hi friends, మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ 2024 సంవత్సరంలో మీరు ఖచ్చితంగా ఏదైతే గవర్నమెంట్ జాబ్ సాధించాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో ఆ లక్ష్యం నెరవేరాలని, ఆ శివుడి ఆశీస్సులు మీకు ఉండాలని సో మనస్ఫూర్తిగా RSB Education కోరుకుంటుంది. సో ఈ సందర్భంగా RSB Education అన్ని కోర్సులపైన ఒక బిగ్ ఆఫర్ అనేది మీకు అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. సో చాలామంది స్టూడెంట్స్ చేస్తున్న పెద్ద మిస్టేక్ ఏంటంటే, ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అనేవి 1 month 2 months prepare అయితే వచ్చేవి కాదు. సో ఖచ్చితంగా మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఏ క్షణమైతే మీ లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారో ఆ లక్ష్యాన్ని చేరే వరకు సీరియస్గా ప్రిపరేషన్ అది ప్లాన్ చేసుకోండి. సో రీసెంట్గా ఒక స్టూడెంట్ నాకు ఫోన్ చేశాడు. చేసి, సార్ నాకు 3 జాబ్స్ వచ్చాయి, గవర్నమెంట్ జాబ్స్, డిఎల్ వచ్చింది, అలాగే పీజీటీ అండ్ సివిల్ కానిస్టేబుల్ వచ్చింది సార్ అన్నాడు. నేను క్యాజువల్గా అతన్ని అడిగాను, ఏంటి ఆ 3 జాబ్స్ కొట్టావంటే సీక్రెట్ ఏంటని అడిగాను. అంటే ఏమీ లేదు సార్, నేను ఏ రోజైతే అనుకున్నానో ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ఆ రోజే ఫిక్స్ అయిపోయాను. అంటే సీరియస్గా ప్రిపరేషన్ అది ప్లాన్ చేసుకోవాలని. సో ఆ రోజు నుంచి ఎగ్జామ్ వరకు నేను ప్రిపరేషన్ అది సీరియస్గా ప్లాన్ చేసుకున్నాను. సెకండ్ ఏంటంటే నోటిఫికేషన్స్ కోసం నేను వెయిట్ చేయలేదు సార్, ఎప్పుడైనా రానివ్వండి నోటిఫికేషన్, నేను ఎప్పుడు వచ్చినా నోటిఫికేషన్ నేను సిద్ధంగా ఉండాలని స్ట్రాంగ్గా అనుకున్నాను. అలాగే నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయని నేను ఎప్పుడూ ఆలోచించలేదు సార్. ఎన్ని పోస్టులు ఉన్నా నాకు కావాల్సింది ఒకటే పోస్ట్ కదా, ఆ ఒక్క పోస్ట్ నేను ఖచ్చితంగా సాధిస్తాననే ఒక ఆత్మవిశ్వాసం నాలో ఉంది సార్. సో అదే నా సక్సెస్కి కారణం సార్ అని చెప్పారు. సో ఈ ఒక్క అబ్బాయే కాదు, మీరు ఎవరినైనా అడగండి, ఎవరైతే జాబ్ సాధించారో వాళ్ళు ఒక్కసారి అడగండి ఎలా పాసిబుల్ అయిందని. వాళ్ళు 1 month 2 month prepare అయితే వచ్చినవి కావు. ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. నెగిటివ్ థాట్స్ మైండ్లోంచి తీసేయండి. గవర్నమెంట్ జాబ్స్ లేవని ఎవరన్నారు? మీరు చూస్తున్నారు ఎన్ని నోటిఫికేషన్ వస్తున్నాయి. సో ఆర్ఆర్బి, బ్యాంక్, ఎస్ఎస్సి, గ్రూప్స్ ఎన్నో నోటిఫికేషన్స్ వస్తున్నాయి. సో మీలో నిజంగా సత్తా ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ ఖచ్చితంగా సాధించగలుగుతారు. ఓకేనా? రైట్. సో మరి ఈ సందర్భంగా మనకి ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో అన్ని కోర్సులు, అది కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీచే మీ క్లాసెస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ ఫ్యాకల్టీని కనుక చూస్తే, అంటే మీరు ఒక కోర్స్ తీసుకునే ముందు మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాల్సింది ఫ్యాకల్టీని. మీరు సరైన ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకుంటే 50% సక్సెస్ అయినట్టే. ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో మీరు ఇక్కడ ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా మినిమం 15 to 20 years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుభవం గల ఫ్యాకల్టీ ఉంటారు. సో ఇక్కడ మనకి కావాలంటే మీరు RSB education app మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని డెమో క్లాస్ వినండి, మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఇందులో మీకు రీజనింగ్ అండ్ అర్థమెటిక్ నేనే టీచ్ చేశాను. సో మీకు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో logics, short cuts, advance short cuts discuss చేయడం జరిగింది. సో ఇందులో మీరు మనకి త్వరలోనే ఏ కోర్స్ అయినా, అంటే మీకు గ్రూప్స్ కానివ్వండి, అది TSAP గ్రూప్ 2, గ్రూప్ 4, అలాగే SIPC. So మనకి కానిస్టేబుల్ సంబంధించిన త్వరలోనే 15,000 సంబంధించిన పోస్టులు రాబోతున్నాయి. వస్తాయా రాదని టెన్షన్ పడకండి. ఇప్పుడు రాకపోతే నెక్స్ట్ మంత్, నెక్స్ట్ మంత్ తర్వాత ఆ తర్వాత మంత్, దాని గురించి మీరు ఆలోచించకండి. ఇంతకుముందు నేను ఎగ్జాంపుల్ చెప్పాను కదా. సో ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా మీరు సిద్ధంగా ఉండాలి. అలాగే మనకి ఆర్ఆర్బీ సంబంధించినవి ఇప్పుడు మీరు చూస్తే చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్స్ ఆర్ఆర్బీ సంబంధించినవి. అంటే ఏఎల్పి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది, అలాగే ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ వచ్చింది, టెక్నీషియన్ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. త్వరలోనే మనకి గ్రూప్ డి, ఆర్పిఎఫ్, ఎన్టీపీ సంబంధించిన నోటిఫికేషన్ రాబోతున్నాయి. మీ క్వాలిఫికేషన్ ఏదైనా సరే, మీరు 10th కానివ్వండి, inter, ITI, diploma, BTech, degree, మీలో ఏ క్వాలిఫికేషన్ ఉన్నా రైల్వేలో ఉద్యోగం సాధించడానికి ఒక మంచి అవకాశం చెప్పుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. అలాగే మీరు అన్ని ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నాను సార్, బ్యాంక్, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, నేను అన్ని ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నానంటే దానికి సంబంధించి మీరు ఈ కోర్స్ తీసుకుంటే ఇందులో మీరు ఏ ఎగ్జామ్ అయినా రాసుకోవచ్చు. ఓకేనా? అలాగే మనకి అర్థమెటిక్ రీజనింగే కావాలి సార్ మాకు, సో అనుకునే వాళ్ళు మీకు అర్థమెటిక్ రీజనింగ్ కూడా సపరేట్గా మీ కోర్స్ ఉంటుంది. సో ఇందులో మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, జస్ట్ మీకు 499 రూపీస్కే కంప్లీట్ కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే జస్ట్ క్లాసెసే కాదు, కంప్లీట్ టెస్ట్ సిరీస్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. అంటే డైలీ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, మాక్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో అంటే ఈ ఎగ్జామ్స్ కూడా మనకి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ప్రిపేర్ చేసిన ఎగ్జామ్స్ అన్నమాట. సో మీకు ఎగ్జాక్ట్లీ మీ పర్ఫార్మెన్స్ తెలుసుకోవడానికి టెస్ట్లు అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఇది ఒక మంచి అవకాశం. సో మీకు వ్యాలిడిటీ వచ్చేసి 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ ఆఫర్ అనేది కేవలం 2 డేస్ మాత్రమే ఉంటుంది. సో అది మనకి 7th and 8th, ఈ మంత్ 7th and 8th 2 days మాత్రమే ఉంటుంది. అంటే 8th night వరకు ఉంటుంది. మళ్ళీ 9th రోజు మీకు దీనికి సంబంధించిన కోర్సెస్ ఏవైతే ఫీజెస్ ఉన్నాయో అవి యాజ్ it ఈజ్గా ఉంటాయి. తర్వాత మళ్ళీ మీరు ఫీల్ కావద్దు, సార్ మేము మిస్ అయ్యామని. సో నేను మళ్ళీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ ఇన్ఫర్మేషన్ మీకు కాకుండా ఇంకా మీ ఫ్రెండ్స్కి అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే జస్ట్ 499 రూపీస్ ఏమొస్తుంది చెప్పండి, ఒక బుక్ కూడా రావట్లేదు. అలాంటిది కంప్లీట్ కోర్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇందులో మీకు అందరూ కూడా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. సో అందుకే ఇది ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. ఓకేనా? రైట్. సో నెక్స్ట్ ఈ కోర్స్ కావాలనుకునే వాళ్ళు సో RSB education app ఏదైతే ఉందో ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. సో అక్కడ దీనికి సంబంధించిన కోర్సెస్ మీకు అవైలబుల్గా ఉంటాయి. ఓకేనా? All the best.